ఒక్కొక్కసారి మనకు సందేహం వచ్చి ఎదుటివాడి దగ్గరికి వెళ్తే అతను చెప్పే విషయం విని ఇంకా సందేహంలో పడతాం. ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళాడట. డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు ఏ వస్తువును చూసినా రెండు రెండు కనిపిస్తున్నాయి, ఏ వ్యక్తిని చూసినా ఇద్దరిద్దరు కనిపిస్తున్నారు అని డాక్టర్ గారితో చెప్పాడట ఆ పేషెంట్. అప్పుడు ఆ డాక్టర్ అన్నాడు, ఇది చెప్పడానికి ముగ్గురు రావాలా అన్నాడట. ఇది అతని ప్రాబ్లం. నేను రోడ్డు మీద ఒక మిత్రునితో నడిచి వెళ్ళేటప్పుడు ఒక షాపు మీద ఉండే బోర్డును చూపించి, మిత్రమా, ఆ బోర్డు మీద అక్షరాల్లో తప్పులు కనిపిస్తున్నాయి, కనిపెట్టు అన్నాను. నాకు అక్షరాలు సరిగ్గా కనిపించక అడిగానన్నమాట. ఆ మిత్రుడు అలాగే చూస్తూ ఉండిపోయాడు. కొంతసేపటికి తేరుకొని, అసలు అక్కడ బోర్డు ఉందా అన్నాడు. నాకు అక్షరాలే కనిపించవంటే అతనికి బోర్డే కనిపించదన్నమాట. అందుకే మనకు సందేహం వచ్చినప్పుడు మనకంటే ఎక్కువ తెలిసిన వాడి దగ్గరికి వెళ్ళాలి, కానీ మనకంటే ఎక్కువ ప్రాబ్లంలో ఉన్నటువంటి వాడి దగ్గరికి వెళితే సందేహం సందేహంగానే మిగిలిపోతుంది.